నమస్తే, welcome to VEGHA 9 NEWS. తన తండ్రి చిన్న శ్రీను ఆదేశాల మేరకు కోటి సంతకాల సేకరణ ఉద్యమానికి బయలుదేరిన మన సిరమ్మ కోటి సంతకాల సేకరణ విజయవంతం చేయాలని ప్రతి కార్యకర్తకు తెలియజేసిన భీమిలి అసెంబ్లీ నియోజకవర్గం ఇన్ఛార్జి చిన్న శ్రీను కుమార్తె చిన్న శ్రీను సోల్జర్స్ అధ్యక్షురాలు సిరమ్మ ఆదివారం భీమిలి నియోజకవర్గం ఆనందపురం మండలం శొంఠ్యం గ్రామంలో ఉమ్మడి నియోజకవర్గం జిల్లా పరిషత్ చైర్పర్సన్ వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు మరియు భీమిలి వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త మజ్జి శ్రీనివాసరావు కుమార్తె చిన్న శ్రీను సోల్జర్స్ అధ్యక్షురాలు సిరమ్మ వైఎస్ఆర్సీపీ కోటి సంతకాల కార్యక్రమంలో తను స్వయంగా అందరించే సంతకాలు చేయించారు. కార్యక్రమంలో చిన్న శ్రీను సోల్జర్స్ అధ్యక్షురాలు సిరమ్మ మాట్లాడుతూ ప్రజా వైద్యం ప్రజలకు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం విజయవంతం చేయాలని కార్యకర్తలకు సూచించారు. రాష్ట్రంలో పేదవాడికి విద్య వైద్యం అందుబాటులో లేదని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. మెడికల్ కాలేజీలు పేద ప్రజలకు ఆరోగ్యానికి జీవనాడి ప్రైవేట్ పరం చేస్తే పేదవాడికి వైద్యం ఎక్కడ అందుతుందని తెలిపారు. కార్యక్రమంలో సీనియర్ నాయకులు, మహిళలు, ముఖ్య నాయకులు, యువజన నాయకులు మరియు అధిక సంఖ్యలో ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొన్నారు.
కార్యక్రమం ఎంత జయప్రదం చేస్తే గట్టిగా తీయండి. శివాజీ.
అసలు ఈ కోటి సంతకాల కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు ఇక్కడ వేదిక పైన ఉన్న పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఇంకా నా ముందు ఉన్న ఈ శొంఠ్యం, ఇంకా ఆనందపురం మండలం నుంచి వచ్చిన ప్రతి ఒక్క వైసీపీ కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారాలు. ఈరోజు అసలు కోటి సంతకం అన్న కార్యక్రమం మన బాస్ అయిన జగన్మోహన్ రెడ్డి గారు మనకి అప్పచెప్పారు. అది ఎందుకంటే మనం గత ప్రభుత్వంలో మన 2019 నుంచి 24 వరకు మనం పరిపాలించినప్పుడు పేద ప్రజలకి న్యాయం జరగాలి అన్న ఒక సంకల్పంతో మనం మెడికల్ కాలేజెస్ కట్టాము. 17 మెడికల్ కాలేజెస్ కట్టాము, దాంట్లో 7 పూర్తయిపోయాయి. అసలు మెడికల్ కాలేజెస్ వల్ల వచ్చే లాభాలు ఎన్నో ఉన్నాయి. ప్రతి ఇంటిలో నుంచి పేద ప్రజలు, పేద విద్యార్థి పేదరికం వల్ల ఉండిపోకుండా గొప్ప చదువులు చదవాలి, మెడికల్ లాంటి ఒక డాక్టర్ అవ్వాలి అన్న ఒక ఉన్నతమైన ఆలోచనతో ఆయన మెడికల్ కాలేజెస్ కట్టించారు. అవన్నీ ప్రైవేటైజ్ చేసే ఒక చాలా దౌర్భాగ్యమైన స్థితిలోకి మనం వచ్చాం. ఇది ఖచ్చితంగా మనం ప్రతి ఒక్క గడప దాకా తీసుకెళ్లి ప్రతి ఒక్క మన కుటుంబ సభ్యులందరికీ ఖచ్చితంగా చెప్పి అవగాహన కలిగించి వాళ్ళ చేత ఈ ఫామ్ మీద సంతకం తీసుకొని ప్రతి ఒక్కరి దగ్గర నుంచి 1 కోటి సంతకాలు తీసుకొని గవర్నర్ గారి దగ్గరికి తీసుకెళ్లి ఒక ఉద్యమంలా చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. మీ బిడ్డగా నేను కోరుకుంటుందల్లా ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా అవగాహన కలిగించాలి. మన నాయకులు ఆల్రెడీ ఇప్పుడు చెప్పారు, మేము ప్రతి దగ్గరికి రాలేకపోవచ్చు, కానీ మీరు మీ ఊర్లో మీ గ్రామాల్లో ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అవగాహన కలిగించి ఇలాంటి ఒక గొప్ప కార్యక్రమం ఇది మనం చేస్తుంది రాజకీయం కాదు, మన వాళ్ళకి మన ప్రజలకి మన ఇస్తున్న ఒక బహుమతిగా భావించి ఖచ్చితంగా అందరూ దీన్ని సపోర్ట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.